స్పైనల్ కార్డ్ అంటే మన మెడ దగ్గర జాయింట్ దగ్గర నుంచి నడుము దగ్గర జాయింట్ వరకు మూడు భాగాలుగా ఉంటుంది.
సార్.
స్పైనల్ కార్డుకి సంబంధించిన డిస్క్లు ఏదన్నా జరగడం కానీ, డీజనరేటివ్ అంటే అరుగుదల, ఆ అరుగుదల సమస్యలు కానీ, మెత్తబడిపోవడం, కంప్యూటర్ ముందు కూర్చుంటారు వాళ్ళకి స్పైనల్ కార్డ్ నొప్పి వస్తుంది, భుజాల నొప్పులు వస్తాయి, సర్వికల్ మెయిన్ ఈ పాయింట్ బాగా నొప్పి ఉంటుంది, ఎప్పుడు ఇలానే చూస్తుంటారు కంప్యూటర్ని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
బీ బెటర్ వాళ్ళు స్పైన్ ఊర్జాని ఇలాంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని రిలీజ్ చేశారు.
హ్మ్.
బీ బెటర్ వారి స్పైన్ ఊర్జాలో మనకు లభించే లాభాలు ఏంటంటే, ఫస్ట్ డీజనరేషన్ ఆగిపోతుంది, ఎముకలు ఎరిగిపోవడం, డిస్కులు జరిగిపోవడం, మెత్తబడిపోవడం, ఇలాంటి సమస్య లేకుండా ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనేది కాపాడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన క్యాప్సూల్ రూపంలో ఈజీగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. బాడీలోకి వెళ్ళిన తర్వాత అది గ్రాడ్యువల్ గా డైజెస్ట్ అయిపోయి శరీరంలో ఉన్న సమస్యని తగ్గిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఉదయము సాయంత్రము తిన్న తర్వాత పాలు తీసుకుంటే ఈ క్యాప్సూల్తో పాటు కాల్షియం కూడా శరీరానికి అందుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు bones and nerves and muscles ఇవన్నీ కూడా కాల్షియం తీసుకోవడం వల్ల స్ట్రాంగ్ అవుతాయి. అందువల్ల స్పైనల్ కార్డ్కి సంబంధించిన అన్ని సమస్యలు పోతాయి.
వెంటనే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.